జనం గుండెలో సంబరమెగసే, జనజీవన లోకమే మురిసే జగనన్న పుట్టినరోజు అని. ప్రతి ఊరిల పండగ కురిసే, ప్రతి వాడల నవ్వులు విరిసే జగనయ్య నేడే పుట్టినని. పేదోళ్ళ బ్రతుకులు మార్చిన దేవుడా, బాగుండాలయ్యా నువ్వు మా పాలకుడా. తెలుగోళ్ళ ఖ్యాతిని పెంచిన యోధుడా, లోకమే నిన్ను దీవిస్తుంది చూడు నాయకుడా.
నీ జననం జగతికి వరమయ్యా మా జగనయ్యా, నూరేళ్లు సల్లంగుండయ్యా.
అల్లంగుండయ్యా
జనగుండెల చప్పుడు నీవయ్యా మా జగనయ్యా, వెయ్యేళ్ళు వర్ధిల్లాలయ్యా.
ఆనయ్యా. జనం గుండెలో సంబరమెగసే, జనజీవన లోకమే మురిసే జగనన్న పుట్టినరోజు అని.
Happy birthday Jagan మామయ్య. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య.
ప్రతి ఊరిల పండగ కురిసే, ప్రతి వాడల నవ్వులు
హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య.
జగన్ మనవడికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
విరిసే జగనయ్య నేడే పుట్టినని.
జన్మదినాన్ని పురస్కరించుకుని యాభై యాభై రెండు కం కంప్లీట్ చేసుకొని యాభై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భాన జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జన్మదిన వేడుకలను విడవలూరు మండల నాయకులందరూ కలిసి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ ఈ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఉంది. ఏది అదేమంటే ఏదో రకంగా అన్నీ చెప్పిన హామీలను హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించాల్సిందిగా ఈ మా ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్పిన హామీల్ని చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చవలసిందిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు విడవలూరు మండలంలో మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా రామరాజ్యం నడిచిందో అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చి జగనన్న ముఖ్యమంత్రి అయ్యి మరలా రామరాజ్యాన్ని ANDHRA PRADESH లో నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.